హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. Today recipe పిల్లలకి ఎంతో ఇష్టమైన pappuchegodilu అండి. ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా ఫేవరెట్ snacks. వీటిని ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలో హాఫ్ కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకోండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోసి 2 నుంచి 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 3 గంటలు నానబెట్టుకున్న తర్వాత వీటిని ఒకసారి కడిగి వాటర్ లేకుండా వీటిని డ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక క్లాత్ మీద వేసుకున్నారంటే వాటర్ ఏమన్నా ఉన్నాయంటే క్లాత్ అనేది పీల్చుకుంటుంది. కాసేపు ఫ్యాన్ కింద పెడితే డ్రై అయిపోతాయి. పచ్చిశనగపప్పు అనేది పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్పు వరకు బియ్యం పిండి, హాఫ్ కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఈ రెండింటిని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిని పెట్టుకోండి. ఇందులోకి 1.5 కప్పు వరకు వాటర్ని తీసుకోండి. మనం పిండి ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో వాటర్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మనకి సరిపోకపోతే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు, చూసి యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మనకు Chegodilu మంచి కలర్ఫుల్గా కనిపించడానికి ఇది యాడ్ చేసుకున్నాం. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వాటరు రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న బియ్యపిండి మైదాపిండి మిశ్రమాన్ని గరిటెతో కలుపుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకోవాలి. మనం తీసుకున్న 1.5 కప్పు పిండికి 1.5 కప్పు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. పొడిపిండి అనేది లేకుండా మొత్తం వాటర్లో కలిసే విధంగా కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పిండి అనేది మనకి చెయ్యి పట్టే విధంగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న దానికి వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు అటు ఇటుగా అయిందంటే వాటర్ కొంచెం స్ప్రింకిల్ చేసుకొని కలుపుకోండి. మనకి పిండి అనేది ముద్దగా అవ్వాలి. నాకు ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టలేదండి, మనం తీసుకున్నది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు Chegodilu ప్రిపరేషన్ చూద్దాం. వీటిని చేసుకోవటం చాలా ఈజీ అండి. ఇలా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా పామాలి. ఈ విధంగా అరచేతితోటి మనం రోల్ చేసుకుంటూ ఉండాలి. ఈ పిండి అనేది మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్ ఉండేటట్టు చూసుకొని అన్నీ ఒకటే సైజులో ఉండేటట్టుగా Chegodilu ఈ విధంగా కొలతగా తీసుకొని అటు చివర ఇటు చివర కలిపి ఇలా అటాచ్ చేశారంటే మనకు చెగోడీ షేప్ అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీనికి మీద పచ్చిశనగపప్పు అద్దుకోవాలి. ఈ విధంగా పచ్చిశనగపప్పును ప్రెస్ చేశారంటే దీనికి అతుక్కుపోతుంది. ఈ విధంగా చెగోడీకి మీకు నచ్చినన్ని పచ్చిశనగపప్పుని ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టారంటే అవి నీట్గా ఫిక్స్ అయిపోతాయి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని చెగోడీలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా అన్నింటిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పి ఇలా పిండిని కొంచెం ఆయిల్లో వేసి టెస్ట్ చేయండి. ఈ విధంగా త్వరగా పైకి తేలిందంటే ఆయిల్ అనేది మనకు పర్ఫెక్ట్గా హీట్ అయిందని అర్థం. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా చెగోడీలను వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా మాత్రమే చెగోడీలను వేసుకోవాలి. ఇలా ఆయిల్లో Chegodilu వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు వీటిని కదపకుండా అలాగే ఉంచాలి. 2 నిమిషాల తర్వాత వీటిని నిదానంగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని నిదానంగానే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం మందంగా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి వీటిని ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. మంటను మాత్రం ఎక్కువ పెట్టుకోకూడదండి, పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా నురుగులు అనేవి తగ్గిపోయి ఇవి కలర్ చేంజ్ అయిపోయి గరిటెతో టచ్ చేస్తే ఇవి గట్టిగా ఉంటాయండి. ఈ టైంలో మీరు ఆయిల్ నుంచి బయటకు తీసుకోండి. సరిగా ఫ్రై అయినాయా లేదా అనేది మీకు అర్థం కాకపోతే ఒక చెకోడీని తుంచి చూడండి, అది లోపల ఫ్రై అయిందా లేదా అనేది మీకే తెలుస్తుంది. దాన్ని బట్టి ఇంకొంచెం సేపు లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అండి. ఎంతో టేస్టీగా ఉండే pappuchegodilu అనేవి రెడీ అయినాయి. వీటిని తుంచి చూడండి, లోపల చూడండి ఎంత గుల్లగుల్లగా క్రిస్పీగా ఉన్నాయో. ఈ విధంగా ప్రిపేర్ చేస్తే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.